శాసనసభ్యులు రాకేష్ రెడ్డి సార్ గారికి స్వాగతం. అలాగే నా లబ్ధిదారులందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన లబ్ధిదారులకు మరియు ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారం. సో సార్, మనకి ఈరోజు మొత్తం సెవెంటీ వన్ చెక్కులు వచ్చినాయి సార్. సెవెంటీ వన్ చెక్కులను కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అన్నీ కలిపి ఉన్నాయి సార్. వాటిని ఈరోజు మనం
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ సందర్భంగా వచ్చిన మీడియా మిత్రులు మరియు అధికారులు మరియు ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అరువులు, ఇది ప్రభుత్వం పేదల పట్ల, మధ్యతరగతి పట్ల, సామాన్యుడి ఇంట్లో శుభకార్యాలు శుభకార్యాలు ఆగకూడదు, ఎంతో కొంత పేదవాళ్లకు ఉపయోగపడాలి అనే ఒక ఉద్దేశంతో చేసింది. ఇది ఎవరో చేసింది కాదు, మీ డబ్బులతో మీ పిల్లలని భవిష్యత్ తరాలని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి తెచ్చినాం తప్ప, ముందున్న ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం చేస్తుంది, వచ్చే ప్రభుత్వం చేస్తుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తులతో ఉండయి. ఇంతకుముందున్న గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ నిర్ణయం అది. ఇప్పుడు ఈ ప్రభుత్వం, మళ్ళీ వచ్చే ప్రభుత్వం. ఎవరు నచ్చి మేమే ఇచ్చినాము, మేమే తెచ్చినామంటే నమ్మకండి. మేమే ఇచ్చినాము, మా సారే తెచ్చిండు, మా రాకేష్ రెడ్డి తెచ్చిండు, మా రేవంత్ రెడ్డి తెచ్చిండు, ఏ రెడ్డిది కాదు, మీ సొమ్ము, మీ సొమ్ము మీకు వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాలలో అంతో ఇంతో మీకు అవగాహన అవసరం. ఇప్పటికే సగం ఆగపోయిన ఆగమైపోయిన బతుకులు. ఉన్నోడికి ఉన్నోడికి రెండు రేషన్ కార్డు ఉంటే లేనోడికి రేషన్ కార్డు ఉంది, ఉన్నోడికి ఇల్లు వస్తే లేనోడికి ఇల్లు రావు, ఇంటున్నోడికి నాలుగు పెన్షన్ వస్తే బంగ్లాలోడికి గుడిసెలోడికి పెన్షన్ రాదు. నేను ఎందుకు మిమ్మల్ని రోజు రోజు మీకు అవగాహన ఎందుకు పెంచుతున్నా అంటే, రాను రాను మీ జీవితాలు అయితే అడగకుండానే అయిపోతున్నాయి. కానీ మీకు మీ బిడ్డల కన్నా జ్ఞానం వచ్చి మమ్మల్ని అడుగుతారేమో అని. ఎందుకు సారు బంగ్లాలో ఉన్నోడికి పెన్షన్ ఇచ్చినావు, గుడిసెలోడికి ఎందుకు ఇస్తాడు సారు అని మమ్మల్ని అడుగుతాడేమో అని ఒక్కరోజు అన్న. మొన్న నందిపేట మండలంలో అడిగినట్టు ఎనిమిది బీగాలు ఉన్న వాళ్ళకు ఇల్లు ఎందుకు ఇచ్చారు సారు, మాకు తినతందుకు తిండి లేదు, ఇల్లు ఎందుకు ఇయ్యలేదు మీ పిల్లలు అడుగుతారేమో అని. ఈ అబద్ధాలు, దొంగ మాటలు, మోసం మాటలు మాట్లాడే రాజకీయ నాయకులను మీ బిడ్డలన్న గల్లబట్టి నిలదీస్తారేమో. పేదవాడి కన్నీరు భూమి మీద పడకూడదు. అంతకుమించి నాకు శాసనసభ్యుడు కూడా అవమానంగా ఫీల్ అవుతున్నా చాలాసార్లు.
అధికారులు రాజకీయ నాయకుల మాటలు నమ్మి అనర్హులకు స్కీములు ఇచ్చి అర్హులకు అన్యాయం చేస్తే, పేదవాడు ఏడిస్తే శాసనసభ్యుడిగా ఏం చేయాలో అర్థమవుతుంది. అందుకోసమే ఆ బాధతో అప్పుడప్పుడు అంటున్నా, రక్తం మరిగిపోతున్నది నా కొడుకులారా. ఎక్కడ పోయినా ఇల్లు నొడికి భూమి బంగారం నొడికి పెంచు. కాబట్టి దయచేసి నేను మీ బిడ్డగా అడుగుతాను, నేను మీ రోడ్డెత్తే గెలిచినాను. ఒక మామూలు గల్ఫ్ కార్మికుడికి వెళ్ళి ఇంత ఉన్నతమైన స్థానం ఆరుమూరు ప్రజలు మూడు నెలల మీ బిడ్డగా ఆదరించి అన్ని వ్యవస్థలకు భయపడకుండా నన్ను గెలిపించుకున్నారు. కాబట్టి నా జీవితం అంతా మీకు రుణం తీసుకోవడానికే నేను చెప్తున్నాను. కొందరి కడుపులో నేను ఇక్కడ మాట్లాడితే నేను అసెంబ్లీలో మాట్లాడతాను, ఎవరికి భయపడేది లేదు. నా పోరాటం పేదవాడి వైపు, నా పోరాటం లేనివాడి వైపు, నా పోరాటం పేదవాడు. కాబట్టి మీకు ఎందుకు చైతన్యం తెచ్చుకోండి. రాజకీయ నాయకులు కొన్ని పరిమితులు ఉంటాయి. రానున్న రోజులు మంచి రోజులు వస్తాయని కోరుకుందాం. ఇక గ్రామాలలో కూడా కులాలు కొద్దిగా తగ్గించుకొని కులపించి అగో ముస్లిం సోదరులు ఉన్నారు చూడు ఎంత బాగుంటారు. రోజుకు ఐదు సార్లు ప్రార్థనలు చేస్తారు, శుక్రవారం వస్తే నమాజ్ చేస్తారు మంచిగా గుడికి వెళ్ళి. ఒక్కరికి దెబ్బ తాకితే వంద మంది ఊరికెడతారు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి హిందువులు కూడా. ఒకరికొకరు కావాలి, వాళ్ళు ఎట్లా అవుతారు ఒకరికొకరు. ఒక అటోడికి దెబ్బ తాకిందని ఎన్నుకున్న వంద మంది వస్తారు, మీరేమో మీ ఒక్కరికి దెబ్బ తాకితే పక్కడు పారిపోతున్నారు. ఐక్యమత్యం కూడా ముఖ్యం. ధనం వెంబడ వాడకుండా దైవం వెంబడ వాడు, దైవం మిమ్మల్ని కాపాడుతుంది, దైవాన్ని కూడా కాపాడుతుంది. కాబట్టి గ్రామాలలో మతాలకు అతీతంగా ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, హిందువులైనా ఈ నేల మీద పుట్టినాం, ఈ చెరువుల నీళ్ళు తాగినాం, ఈ గాలి పీల్చుకున్నాం, ఇక్కడ కలిసి బతుకుతున్నాం. చావాల్సింది ఇక్కడనే, భూమిలో కలవాల్సింది ఇక్కడనే. కాబట్టి అందరు మతస్థులు కూడా, మరీ ముఖ్యంగా ముస్లిం మతస్థులు చెప్తున్నాం, మీరు ఎక్కడి వాళ్ళు కాదు, మీరు సౌదీ వాళ్ళు కాదు, మీరు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కాదు, మీరు మా రక్తం, మీది మా నేల, గాలి ఒకటే, నేల ఒకటే, నీరు ఒకటే. కాబట్టి ఎక్కడన్నా ఎవరన్నా మనస్పార్థలు వస్తే నా దృష్టికి తీసుకురండి. ఎవరు ఎక్కువ భారతీయులుగా బతకాలి. దేశం ఉంటేనే అన్ని ఉంటాయి. దేశం పోయి దేశం పోయిన తర్వాత ఓడు లెక్క వేయడు. ఇప్పుడు ముస్లింలు సౌదీ వాడు ఫ్రీ వీసా ఇస్తాడా?
క్రిస్టియన్ అంటే అమెరికా కూడా ఫ్రీగా రమ్మంటాడు. ఆ వాడు చూసేది మనం భారతీయుడుగానే చూస్తాడు. కాబట్టి ముందు మనం భారతీయులుగా ఆలోచించడం ప్రయత్నం చేయాలి. ఒకప్పుడు ఎవరి ఇబ్బందుల వల్ల, ఎవరి బలహీనతల వల్ల మతాలు మారినా మన పూర్వీకులంతా ఒకటి. ఈ మతాలన్నీ పుట్టక ముందే సనాతన ధర్మం పుట్టింది. కాబట్టి మన రక్తం ఒకటి, మన పూర్వీకులు ఒకటి. ఈ ప్రేమ భావం పెంచుకోండి. రాజకీయాల్లో కొద్దిగా గ్రామీణ ప్రాంతాలలో మిమ్మల్ని ప్రభావితం చేస్తారు తప్పుడు మాటలతో. మీరు చైతన్యంగా అండి. ఇంకేదైతే గవర్నమెంట్ స్కీములు వస్తాయో కొద్దిగా అడగటం కూడా నేర్చుకోండి. కార్ఖానాల షాటల తౌడు పోసుకొని బీడీలు చేసుకుంటే ఏదేదో మాట్లాడే బదులు పనికొచ్చే నాలుగు మాటలు మాట్లాడండి. గంగూబాయికి ఎందుకు రాలేదు, లింగారెడ్డికి ఎందుకు వచ్చింది అడగండి. మల్లయ్యకి ఎందుకు రాలేదు, దొరకి ఎందుకు వచ్చింది అడగండి. అడగండి. మీరు అడగకపోతే ఈ ఎడ్డి కాలం ఇట్లనే మళ్ళీ అయిపోయింది. డెబ్బై ఐదేళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, మళ్ళీ ఇంకొక డెబ్బై ఐదేళ్ళు అవుతుంది. నేను కోరుకునే కోరిక ఏంటంటే మీ బిడ్డలను మంచిగా బతకాలి, మా బిడ్డలాగా. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. మేము కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి హైదరాబాద్లో పెద్ద పెద్ద బంగ్లాలలో, పెద్ద పెద్ద కార్లల్లో, మా కొడుకులు ఏసీలల్లో, మీ బిడ్డలు కూడా అట్లా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే ఆ బాధలు చూసినోడిని, ఆ బతుకు చూసినోడిని కాబట్టి. ఏదైనా సమస్య వస్తే అధికారులు కూడా ఏమైనా మీకు ఇబ్బంది పెడితే, అన్యాయం చేస్తే నన్ను అడగండి. అర్ధరాత్రి మీ ఇంటికి వస్తాను, ఏ రకంగా నా సమాధానం చెప్పాల్సి వచ్చి మీకు న్యాయం చేపిస్తాను. ఈ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకాలే కాదు, ఏ పథకాలైన ప్రభుత్వం మీ పథకాలే, మీ డబ్బే. మీరు పప్పు కొంటే ట్యాక్స్ వసూలు చేస్తున్నాం, ఉప్పు కొంటే ట్యాక్స్ వసూలు చేస్తున్నాం, మీరు భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటే పైసలు వసూలు చేసుకుంటున్నాం, మొగోడు గారు అన్నప్పుడు అప్పుడు మందు తాగితే దాని మీద ట్యాక్స్ చేస్తున్నాం. మీరు ప్రతి ఉదయం లేచి నుంచి రాత్రి వరకు మీరు కొనే బట్టలు, మీరు తినే తిండి, ప్రతి దాని మీద ట్యాక్స్ చేస్తున్నాం. కాబట్టి మళ్ళీ ఏదో రేవంత్ రెడ్డి, రాకేష్ రెడ్డి పైసలు అనుకునేది అది అనుకోకూడదు, ప్రమాదం. నేను మంచిగా ఉన్నప్పుడు ఎలక్షన్ టైం చూసుకుంటున్నాను, నాకు మీకు ధర్మం న్యాయం మీ వైపు ఉన్నాయి. కానీ ఇది ఇది తెలాల మీకు, ఆ పైసలు మీ బొమ్మలు అయి ఉంటాయి, రెండు రోజుల బ్యానర్ల మీద పెట్టుకుంటారు, బొమ్మలు గమ్మత్తుంటాయి కాబట్టి. ఎందుకంటే మీరు ప్రతి వస్తువు మీద ట్యాక్స్ ఎత్తున్నాం. ఇప్పుడు నాకు జీతం నెల నెలకు మీకు జీతం వస్తుంది, ఏమన్నా నెల నెలకు జీతం వస్తుంది. ఈయన కూడా మీ జీతగాడు, నేను కూడా మీ జీతగాడు. పోలీస్ అయిన ఉన్నాడు, మీకు జీతం వస్తుందంటే గవర్నమెంట్ అంటే ఆయన జీతగాడు, మీ జీతగాడు, మేమందరం మీ జీతగాళ్ళు.
మాకు ఉద్యోగాలు వచ్చినాయి, చదువుకున్నారు, నేను ఎమ్మెల్యే అయినా నాకు నెల నెలకు రెండు లక్షలు వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా అధికారులతో ధైర్యంగా మాట్లాడడం నేర్చుకోండి. ఏ స్వార్థం లేకుండా మీ గ్రామాన్ని గ్రామీణ ప్రాంతాలు మంచిగా ఉంచుకోండి, ఎవరు రారు. కాబట్టి గ్రామాలలో కూడా కొద్దిగా అభివృద్ధి వైపు, మీ పిల్లల చదువు వైపు జాగ్రత్త వహించండి. మరీ ముఖ్యంగా ఈ మధ్యన దరిద్రం మాకు కళ్ళు మన ఎక్కడ జరిగిన కళ్ళు ఇప్పుడున్న పిండాలు కూడా కరిగిపోతున్నాయి. మీరు ఆడవాళ్ళుగా మీకు చేతులు ఎత్తి అడుగుతున్నా, ఇవాళ పదమూడు మంది చచ్చిపోయారు. ఈ గుల్ఫారం కళ్ళు పానాలు తీస్తున్నది. నిన్న కూడా నేను గౌడ కులస్తులకు చెప్పిన, మన ప్రాంతంలో ఎక్కువ ఉంది. మీరు కొద్దిగా మాకేం లేదు పక్కోడు తాగుతున్నాడు చచ్చిపోతాడు అనుకోకుండా కొద్దిగా అందరు ఏదో ఒక రకంగా మీకున్న పరిధిలో దృష్టి అక్కడ ఉన్న ఆఫీసర్స్ దృష్టికి తీసుకురండి. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, లేదు లేదు లక్ష రూపాయలు ఎప్పిస్తాం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామని అనిపిస్తున్నారు. మీకు ఒక ఐదు నిమిషాలు చెప్పడానికి వచ్చిన. నిన్న కళ్ళు కలవాడైన తల్లి ఐదు నెలల బిడ్డను చంపేసింది. భర్త దాన్ని పాలి ఏడుతున్నది బిడ్డ అంటే కళ్ళు పాప ఆమె కళ్ళు ఎక్కడ తాగింది సో అంటే రోజు అంటే రెండు మూడు సార్లు భర్త బెదిరించిండు, చిన్న బిడ్డని ఏడుతున్నది పాలి, చిన్న బిడ్డ కదా, ఐదేళ్ల పిల్ల కదా, ఏడుస్తుంది కదా, ఆమె కళ్ళు సోయిలో అర్థమవుతలేదు. ఇదంతా నా బాధకు మొగడుతున్న రోజు తిట్టలేదు కానీ నేను బొరికాయ చంపేసింది. రెండోది, గ్రామీణ ప్రాంతాల్లో గంజాయి ఎక్కువ ఉన్నది, మీ బిడ్డలను మీరు కాపాడుకోండి. ఇరవై ఏళ్ళ బిడ్డ గంజాయి తాగి పాడైపోతే కోట్లు పోసిన కొనుక్కోలేవు మీ కొడుకుని. మీకు కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థమైతే లేవు. గ్రామాలలో కోట్లు పోసిన రారు బిడ్డలు. ఇవన్నీ మాకు ఎందుకంటే వంద గ్రామాలలో సమస్యలు కాబట్టి అందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు అక్కడున్న రకరకాల ద్వారా మా దగ్గరికి వస్తుంది. మీకు చెప్తున్నా, ఎట్లా వస్తాడు ఇరవై ఏళ్ళ బిడ్డ ఎట్లా వస్తాయి? ఆడు బైక్ మీద పోతే ఎందుకు పోతున్నావు బిడ్డ అనొద్దు, ఎక్కడికి పోతున్నావు బిడ్డ అనొద్దు, ఎప్పుడు వస్తావు బిడ్డ అనొద్దు. పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ మన ముగ్గురు చనిపోయారు, ఏం లేదు, రాత్రి పోయారు తాగిరు పన్నెండు వచ్చి పిల్లలకు తెలియదు. కాబట్టి మీ అందరి గ్రామీణ ప్రాంతాలలో పేదరికం ఒకవైపు, ఇట్లాంటి సమస్యలు ఒకవైపు. పేదరికం అనేది మన చేతుల్లో కష్టపడితే పోతుంది, బాణాలు పోతే రావు. మీరు ఎందుకంటే అంత తెలిసిన వాళ్ళు, అంతో ఎంతో సమాజంలో ఉన్న వాళ్ళు, మీ పిల్లలని మీరు మంచి దురలవాటుతో కాపాడుకోండి. చదువులు, చదివే ప్రధానం. చదువు ఉంటేనే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. ఈ రోజులలో అన్నిటికన్నా మించి పేదవాడికి, మధ్యతరగతి వాడికి ఉన్న ఏకైక ఆస్తి, ఏకైక ఆస్తి చదువు మాత్రమే. చదువు మాత్రమే. రాసి పెట్టుకోండి.
ఖర్చులకు వాడుకోకుండా ఏదైతే లేకుండా పది రూపాయలు ఇరవై రూపాయలు తెచ్చుకొని ఉండొచ్చు, దానికే వాడుకోండి. లేదు ఎక్కడ తెచ్చి పెళ్లి చేసుకున్నారు, ఆ పెళ్లి అయిపోయింది కాబట్టి, కార్యక్రమం అయిపోయింది కాబట్టి ఈ డబ్బు దీనికైనా వాడుకోండి, కష్టంలో ఆదుకుంటుంది. లేదు ఇది మా కోళ్ళు ఇచ్చిండ్రో చెక్కులు ఇస్తారు అని అంతే. అవి మిమ్మల్ని మీ పిల్లల్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చిన డబ్బులు. మళ్ళీ మీరు అనుకునేది వేరే డబ్బులు అని. పది లక్షల కోట్ల అప్పు అయింది, నెలకు ఎనిమిది వేల కోట్ల వడ్డీ కడుతున్నాం, మీ మీ డబ్బులే. భూములు అమ్ముతున్నాం మీ పిల్లలే. హైదరాబాద్ నిన్న కూడా తాకట్టు పెట్టినాం, నిన్న కూడా యాక్షన్ పెట్టినాం, అవన్నీ మీయే. మళ్ళీగా మాయ రేవంత్ రెడ్డి నా భూములు పెరుగుతూనే ఉన్నాయి, మా భూములు పెరుగుతాయి రాజకీయ నాయకులు. మేము తెలివైన వాళ్ళం కాబట్టి. మళ్ళీ అమ్మేటి కూడా మళ్ళీ మీ కావాలనుకునేది మీ భవిష్యత్ తరాల బిడ్డలే. తర్వాత నిజామాబాద్ అమ్మేస్తాం, తర్వాత మాక్లూరు అమ్మేస్తాం, తర్వాత ఒక్కొక్క ఊర్లో అన్నీ అమ్మేస్తాం. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పైసలు వచ్చినా ప్రభుత్వం నుంచి బోడో ఇచ్చిండు బోడో తెచ్చిండు అనుకోకుండా మీ పైసలు. ఇప్పుడు లక్ష రూపాయలు వచ్చినాయనుకో మంచిగా దేనికో దానికి వాడుకోండి. మాత్రం అందరు కలిసిమెలిసి ఉండండి, అన్నదమ్ములు ఉండండి. రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక వారం రోజులు ఉండండి. ఆ వారం రోజులు కాగానే మనల్ని దూరం చేసి గ్రామాలలో కల్వలు గొడవలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ రోజు కూడా రెండు వందల కోట్ల టెండర్స్ కూడా కాల్పర్ చేసిన మాకు ఈ ఎస్టీలు మైనార్టీస్ పన్నెండు అంతస్తుల టవర్స్ వస్తున్నాయి, స్విమ్మింగ్ పూల్ ఆర్మూర్లో నెక్స్ట్ మంత్ సీఎం గారు వచ్చి ఓపెన్ చేస్తారు. ఐలాపూర్లో కూడా దళితుల బిడ్డలకు హాస్టల్ శాంక్షన్ అయింది. ముఖ్యంగా పేదవాళ్ళ వైపు, నేను రాజకీయాలకు క్లియర్గా చెప్తున్నా, పేదవాడి వైపు, సామాన్యుడి వైపు, ధర్మం వైపు ఉంటాను. ఏ సమస్యలు పరిష్కరించుకుందాం. ఇంకా ఏదన్నా విషయాలను అధికారులతో మీరు సంప్రదించండి. ఇంకేమైనా రేషన్ కార్డు రావచ్చు, రేషన్ కార్డ్స్ ఏమైనా ఇష్యూస్ అంటే చేస్తున్నారు. ఇంకా నూట యాభై ఉన్నాయట. ఒకవేళ ఎవరైనా రాకపోతే అర్హులు ఉంటే అప్లై చేసుకుంటారు. ఎందుకంటే పది పదిహేను అయింది, ఇప్పుడు ఇప్పుడు మొదలు పెడుతున్నాం దుకాణం, మళ్ళీ ఇప్పుడు తప్పిపోయింది రాకు, మళ్ళీ పదేళ్ళ దగ్గర రావు. కాబట్టి తప్పిపోకుండా అప్పుడప్పుడు పెన్షన్స్ మనకు రావాల్సిన వాళ్ళ గురించి కొట్లాడతాను. ఎట్లయితే అసెంబ్లీలో కొట్లాడుతున్నానో, ఎట్లయితే నిలదీస్తున్నానో, ఇట్లనే ఆర్మూరుకు సంబంధించి తొంభై ఊర్లకు ఏమేమి కావాలో ఇప్పుడు నిన్న కూడా చిన్నయానం గాదెపల్లి రెండు కోట్లు శాంక్షన్ అయినాయి. టూరిజం అందరూ మంచిగా కలిసి మెలిసి ఉండి రాజకీయ